ఎవరైతే ఈరోజు ఈ యొక్క వీడియోను చూస్తున్నారో వాళ్ళు చాలా అదృష్టవంతులని చెప్పుకోవాలి. ఎందుకంటారా? అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళు వెంటనే ఒక లైక్ చేసి, మీకు నచ్చిన వారికి షేర్ చేసి, అలాగే ఓం మహాలక్ష్మీ నమః అంటూ కామెంట్ చేసే వారికి ధనధాన్య ప్రాప్తి కలుగుతుంది. అవునండి, ఇది నిజమే. ఎందుకంటారా? అదృష్టం ఉంటే కానీ ఈ వీడియో మీ ఫోన్లోకి రాదండి. ఎందుకనగా ఈరోజు అమ్మవారిని శరన్నవరాత్రి ఉత్సవాలలో సందర్భంగా మహాలక్ష్మి రూపంలో మనందరికీ కూడా దర్శనమిస్తుంది. మరి అలాంటి దర్శన భాగ్యము మీకు ఇప్పుడు మీ ఫోన్లో ఈ విధంగా కలుగుతుందంటే మీరు అదృష్టవంతులే కదా. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. శరన్నవరాత్రి మహోత్సవాలలో సందర్భంగా సైదాబాద్లోని శ్రీ విజయదుర్గ టెంపుల్లో ఈరోజు మహాలక్ష్మిగా దర్శనమిచ్చింది. మంగళప్రదమైన దేవత ఈ మహాలక్ష్మీదేవి. జగన్మాత మహాలక్ష్మి స్వరూపంలో దుష్ట రాక్షస సంహారాన్ని చేయడం ఒక అద్భుత ఘట్టం. మూడు శక్తుల్లో ఒక శక్తి అయినటువంటి శ్రీ మహాలక్ష్మి అమితమైన పరాక్రమాన్ని చూపించి హాలుడు అనే రాక్షసుణ్ణి సంహరించింది. లోకస్థితికారిణిగా ధనధాన్య ధైర్య విజయ విద్య సౌభాగ్య సంతాన గజలక్ష్ములుగా వరాలు ప్రసాదించే అష్టలక్ష్మి సమిష్టి రూపమైనటువంటి అమృత స్వరూపిణిగా శ్రీ దుర్గమ్మ ఈరోజు శ్రీ మహాలక్ష్మీదేవిగా భక్తులను అనుగ్రహిస్తుంది. శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారిని దర్శించడం మరి అదృష్టమే కదా, ఏమంటారు? చూసే కొద్దీ కన్నుల పండుగగా ఉండేటువంటి ఆ అమ్మవారి రూపాన్ని చూడండి. నిజంగా ఆహా, ఎంత ఆనందాన్ని కలిగిస్తుంది కదా. నాకైతే అలాగే ఉంది, మరి మీకు అలాగే ఉందని నేను అనుకుంటున్నాను. అలాగే అనిపిస్తే ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ ముఖ్యమైనటువంటి పర్వదినాల్లో మనము ఉదయాన్నే మొదటి హారతిని దర్శిస్తున్నామంటే మనం అదృష్టవంతులమే కదా మరి. అందుకే చిన్నగా మహాలక్ష్మి నమః అంటూ కామెంట్ చేయండి. అంతేకాకుండా ముఖ్యంగా ఈ శరన్నవరాత్రి ఉత్సవాలలో శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారిని దర్శించడం వల్ల భక్తులందరికీ అష్టైశ్వర్య ప్రాప్తి, విజయము ప్రాప్తిస్తాయి.